Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 17వ తేదీ మే నెల మదనపల్లి టమోటా మార్కెట్ ధరలు తెలుసుకునే ముందుగా దిగుమతి విషయానికి వస్తే నేను మీద పోల్చుకుంటే దిగుమతి అయితే పెరగడం అయితే జరిగింది. ఇంకా ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు అయితే ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అనుకోలే టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ 70-80 రూపాయలలోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా మీడియం సెకండ్ రకం కాయల విషయానికి వస్తే కొద్ది క్వాలిటీ ఉండే కాయలు 80 రూపాయల నుంచి ప్రారంభమై 90, 100, 110, 120, 130, 140 రూపాయల వరకు అయితే మీడియం సెకండ్ రకం కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము 140 రూపాయల నుంచి ప్రారంభమై 150, 160, 170 రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరుగుతూ ఉంది. 140 rupees to 170 rupees top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారము టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.